Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ థర్టీ సెవెన్. రచయిత చరచాపు మౌనిక గారు. త తప్పదు అత్త, మేము దూరంగా ఉండాలి అని అంది జానకి కళ్ళు తుడుచుకొని. ఎన్ని రోజులు అని అంది జయమ్మ. కొన్ని రోజులే, కానీ ఎప్పుడు అని నేను చెప్పలేను అని అంది జానకి. ఆమె ఏదో అంటే నువ్వు రామ్ గారికి చెప్పొచ్చుగా, ఆయన చూసుకుంటాడు అని అంది జయమ్మ. అత్త నువ్వు మర్చిపోతున్నావు, మా అత్తగారు ఇంట్లోనే ఉంటారు, ఏమీ తెలియదు అనుకోకు. శివాతో నేను వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు అది జరగకుండా ఆపింది ఆమె. ఎలా అనేది పక్కన పెడితే అంతటి ఆలోచన తెలివి ఉంది ఆమెకు. వాటితో పాటు తెగింపు కూడా ఉంది, అది నాకు తెలుసు. మొదటి భార్యతో విడిపోగానే కొడుక్కి మనవరాలకి తగిన అమ్మాయిని ఎంచుకుంది. ఇప్పుడు అదే అమ్మాయికి సరైన గతం లేదు అని తెలుసుకుని ఆమెను దూరం చేయాలని చూస్తుంది. అవమానించి బయటపెట్టి ఎవరు ఎలా లొంగుతారో ఆమెకు బాగా తెలుసు. అది ఇప్పుడు ప్రయోగించింది అని అంది జానకి. మరి ఇది అంతా కూడా మీ ఆయనకి చెప్పొచ్చుగా నువ్వు, ఈ మాత్రం దానికి నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమంటుందా అని అంది జయమ్మ. కార్లో రామ్ పక్కన కూర్చున్న ఐశ్వర్య మౌనంగా బయటకు చూస్తుంది. ఆమె వైపు చూసి ఐషు ఏమైంది అన్నాడు. అమ్మ మళ్ళీ నన్ను వదిలేసి వెళ్ళిపోయిందా నాన్న? అమ్మ ప్రామిస్ చేస్తే ఖచ్చితంగా నిలబెట్టుకుంటుంది. నన్ను వదిలి వెళ్ళాలని వెళ్ళను అని ప్రామిస్ చేసింది, మరి ఎందుకు వెళ్ళిపోయింది అని అంది ఐశ్వర్య. జానకి గురించి ఆ చిన్న పిల్లకు కూడా అర్థమయ్యింది ఆమె ఏంటో అని. కానీ అమ్మకు మాత్రం ఎందుకు అర్థం కాలేదు. అన్నీ చేసిన సాన్విని ఏమీ అనలేదు. ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పలేదు. కానీ జానకిని ఎందుకు ఇంట్లో నుంచి పంపించేసింది అనుకున్నాడు మనసులో రామ్. కారు నడుపుతున్నాడు, కానీ అతని మనసు మనసులో లేదు. ఎవరి మీద తెలియని కోపం అందరికంటే ఎక్కువ జానకి మీద వస్తుంది. ఎందుకంటే అమ్మ ఏదో అన్నదని నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, దొరకని చెప్తాను దాని పని అని గట్టిగా ఒక్కటిస్తాను లెంపకాయి, ఇంకెప్పుడు నన్ను వదిలేసి వెళ్ళొద్దు అని, వెళ్ళనివ్వను, చేతులు కాళ్ళు కట్టేసి రూమ్లో పడేస్తాను అని తనకి తానే అనుకుంటున్నాడు. అలా అనుకుంటున్నాడే కానీ తన కళ్ళల్లో నుంచి నీళ్లు ఆగడం లేదు. జానకి లేకుండా తనకి దూరంగా అసలు ఉండలేకపోతున్నాడు. రాజ్మహల్లోని శారదమ్మ టెన్షన్గా అటు ఇటు తిరుగుతుంది. రామ్ ఐశ్వర్యాన్ని తీసుకుని వెళ్ళిన తర్వాత బయట కాపలాకి ఒక ఆమెను పెట్టి శారదమ్మ జానకి రూమ్లోకి వెళ్ళింది. చాలాసేపటి నుంచి దేని గురించో వెతుకుతుంది. అది కనిపించక ఆమెలోని అసంతృప్తి, కోపం మళ్ళీ తాను ఆ గదిలో వచ్చినట్లుగా రామ్కి అనుమానం రాకూడదని ఎక్కడవక్కడే పెడుతుంది. ఆ రూమ్ నిండా వెతికినా కానీ ఆమె వెతుకుతున్నది దొరకలేదు అని ఆమె ముఖం చూస్తే అర్థమవుతుంది. మళ్ళీ ఏదో గుర్తుకు వచ్చి బీరువా ఓపెన్ చేసుకు చేద్దామనుకుంది. కానీ అది తాళం వేసి ఉండటంతో తాళం కోసం బీరువా మీద పక్కన ఉన్న సరుకులో వెతికింది. ఆ సరుకులో బీరువా తాళం దొరికింది ఆమెకు. అది పట్టుకుని హమ్మయ్య అనుకుని బీరువా ఓపెన్ చేసింది. అందులో రామ్ బట్టలు ఇంకా జానకి పట్టు చీరలు, బంగారం మాత్రమే ఉన్నాయి. ఆమెకు కావాల్సింది ఏమీ అక్కడ దొరకలేదు. షెట్ అని కసిగా అనుకుని బీరువా తలుపులు వేసేసి తాళం సురుగులో పెట్టేసింది. ఈలోగా అక్కడ కాపలాగా ఉంచిన ఆమె వచ్చి కంగారుగా, బాబుగారు కారు వచ్చేసిందమ్మా అని చెప్పేసరికి గబగబా ఆ రూంలో నుంచి బయటకు వచ్చేసి తలుపులు వేసేసి హాల్లో వచ్చి కూర్చుంది. రామ్ ఐశ్వర్యాన్ని తీసుకుని లోపలికి వచ్చాడు. కంగారుగా వెనక్కి చూస్తుంది, జానకిని కూడా తీసుకుని వచ్చాడు ఏమో అని. వాళ్ళ ఇద్దరు మాత్రమే లోపలికి వచ్చేసరికి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. హాల్లో కూర్చున్న తల్లి వైపు కనీసం చూడకుండా పాపని తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు రామ్. ఐశ్వర్య అన్నం తిందువు గాని రా అని పిలిచింది శారదమ్మ. నేను రాను అని తండ్రి భుజం పైన వాలిపోయి మొహం పక్కకు తిప్పుకొని చెప్పింది ఐశ్వర్య. ఆ మాటకి శారదమ్మ అహం దెబ్బతింది. తినకపోతే పో, కడుపు మాడితే నువ్వే పెట్టుకొని పెట్టమని వస్తావు అని విసురుగా తన రూంలోకి వెళ్ళిపోయింది. తల్లి ప్రవర్తన గమనిస్తూనే ఉన్నాడు రామ్. ఈ మధ్యకాలంలో తన తల్లిని ఈ రకంగా అతను చూడలేదు. తన చిన్నతనంలో తన తండ్రి ఉన్నప్పుడు ఆమె ఇలాగే ప్రవర్తించేది. కానీ తండ్రి చనిపోయాక ఆమె మారిపోయింది అని అనుకున్నాడు. కానీ మళ్ళీ అదే పాత తల్లి కనిపిస్తుంది అతనికి. ఐశ్వర్యాన్ని తన డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి భోజనం పెడుతున్నాడు. నాకు వద్దు నాన్న, అమ్మ కావాలి అని అంది ఐశ్వర్య. అన్నం మానేస్తే అమ్మ రాదు, నాకు మీ అమ్మ కావాలి. కానీ ప్రస్తుతానికి ఆమె మన దగ్గర లేదు. మీ అమ్మ నీకు ఏం చెప్పింది? అల్లరి చెయ్యకుండా అన్నం తింటూ బాగా చదువుకోవాలి అని చెప్పింది కదా, మరి తన మాటలు వినాలి అని అన్నాడు రామ్. హామ్ అవును, అమ్మ ఎప్పుడు ఐశ్వర్య గుడ్ గర్ల్ అనిపించుకోవాలి అని చెప్పింది అని బుద్ధిగా అన్నానికి కూర్చుంది. నువ్వు కూడా తిను నాన్న అని అంది ఐశ్వర్య. నాకు అప్పుడే వద్దు, ముందు నువ్వు తిను అన్నాడు రామ్. నువ్వు కూడా తినకపోతే అమ్మ బాధపడుతుంది నాన్న. ఎప్పుడైనా నువ్వు పని నుండి అన్నం తినటానికి రాకపోతే చాలా బాధపడేది అని అంది ఐశ్వర్య. ఆ మాటకి ఐశ్వర్య తల మీద చెయ్యవేసి నిమిరాడు. రామ్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా తను కూడా కొంచెం పెట్టుకుని, జానకి పాపకి ఎంత మంచి మాటలు నేర్పించావు, నిన్ను చూసి తను చాలా నేర్చుకుంది ఈ వయసులోనే అనుకున్నాడు రామ్. శారదమ్మ గారు కావాలని నిన్ను ఇంటి కోడలుగా చేసుకుని ఏదో మీ అమ్మా నాన్నకి ఆరోగ్యం బాలేదు అన్న వంకతో నిన్ను బయటికి పంపేసిందిగా అని అంది జయమ్మ.
కాదు అని అంది జానకి. మరి దేనికోసం అని అంది జయమ్మ ఆశ్చర్యంగా. ఆమె చేసిన పనులు బయటపడతాయి అని అంది జానకి. ఏం చేసింది? ఏంటది జానకి? ఏమంటున్నావు నువ్వు? ఏం పనులు అని అంది జయమ్మ కంగారుగా. పనులు కాదు, పాపాలు అని అంది జానకి. రామ్ జానకి కోసం వెతుకుతూనే ఉన్నాడు. కానీ ఆమె ఇంట్లో నుంచి బయటకు రావడం లేదు. ఎక్కడ రామ్కి కనబడుతుంది ఏమో అని వాళ్ళ ఊర్లో ఉన్న డాక్టర్ ఇంటికి వచ్చి చూస్తుంది ఆమెను. జానకి ఏం జరిగింది అని జయమ్మకి చెప్పడం లేదు. ఆమె భర్త కూడా జానకిని బాగా చూసుకుంటున్నాడు. ఎందుకంటే రామ్ వాళ్ళ పిల్లలకి మంచి చదువు చెప్పిస్తూ జయమ్మ భర్తకి కూడా వాళ్ళ హాస్పిటల్లోనే మంచి ఉద్యోగం చూపించి బ్రతకడానికి దారి చూపించాడు. ఆ మమకారంతో ఆమెను చూసుకుంటున్నాడు. అతని దగ్గర కూడా జానకి మాట తీసుకుంది, రామ్కి తను ఇక్కడ ఉన్నాను అని చెప్పవద్దు అని. ఒకరోజు ఉదయం లేచి జానకి ఎక్కడికో బయలుదేరడానికి అన్నట్టు తయారవుతుంది. ఆమెనే గమనిస్తుంది జయమ్మ. ఎక్కడికి వెళ్తున్నావు, తయారవుతున్నావు అని అడిగింది జయమ్మ. చిన్న పని మీద బయటకు వెళ్తున్నాను అత్త, మళ్ళీ వచ్చేస్తాను అని అంది జానకి. నీకు అసలే బాగాలేదు ఒంట్లో, ఈ టైంలో బయటకు ఒక్కదానివే వెళ్ళడం అవసరమా? ఏమైనా కావాలంటే చెప్పు, నేను తెచ్చి పెడతాను, లేకపోతే మీ మామ తెస్తాడు, అంతేగాని నువ్వు ఒక్కదానివే వెళ్ళడానికి నేను ఒప్పుకోను అని అంది జయమ్మ. అవునమ్మా, నీకేం కావాలో నేను తెస్తాను కదా, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు బయటికి వెళ్ళడం ఎందుకు అని అన్నాడు వాళ్ళ మావయ్య. అప్పుడే బయట నుంచి వస్తూ వీళ్ళ మాట విని, అది కాదు మావయ్య, నేను ఇప్పుడు వెళ్ళాలి, అర్జెంటు పని ఉంది అని అంది జానకి. సరే, అంతగా వెళ్ళాలి అనుకుంటే నీతో పాటు నేను కూడా వస్తాను అన్నాడు. అతను మాటలకు ఆమె కొంచెం ఆలోచించి, ఇప్పుడు మావయ్య వస్తే అన్నీ బయటపడిపోతాయి, నేను అనుకున్న పని అవ్వకుండా మావయ్య చెడగొట్టేస్తాడు ఖచ్చితంగా అనుకొని, అత్తని తీసుకువెళ్తానులే మావయ్య, నువ్వు వద్దులే, మళ్ళీ నువ్వు హాస్పిటల్కి కూడా వెళ్ళాలి కదా, నీకు డ్యూటీ టైం అయిపోతుంది అని అంది జానకి. నిజమే, నువ్వు డ్యూటీకి వెళ్ళిపో, నేను వెళ్తానులే దానితో పాటు అని అంది జయమ్మ. మీ ఇష్టమైతే ఏదో ఒకటి చేసుకోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జయమ్మ కూడా వంట పని పూర్తి చేసేసి జానకితో పాటు బయటకు వెళ్ళింది. అప్పటికే ఆటో మాట్లాడి ఉండటంతో కొంచెం దూరం వెళ్ళాక సిటీలోకి వెళ్తుంది ఆటో. ఇంత దూరం ఎక్కడికమ్మా వెళ్తుంది, హాస్పిటల్కా అని అంది జయమ్మ. కాదత్తా, ఒకల్ని కలవడానికి అని బయటకు చూస్తూ ఆలోచిస్తూ కూర్చుంది. దీని మనసులో ఏముందో ఏంటో నాకు అర్థం కావడం లేదు, అడిగితే ఏమీ చెప్పడం లేదు, ఇంతకీ ఎవరిని కలవడానికి వెళ్తుందో అనుకుంది మనసులో జయమ్మ. వాళ్ళ ఆటో ఒక ఇంటి ముందు ఆగింది. జానకి ఆ ఆటో వాడికి డబ్బులు ఇచ్చి పంపించేసింది. లోపలికి వెళ్తుంది. జయమ్మ కూడా ఆమెను అనుసరిస్తూ ఆ ఇంట్లోకి వెళ్తుంది. ఒక సాధారణ మధ్యతరగతి వాళ్ళు ఉండే ఇల్లు అది. ఇంటి బయట ఒక స్కూటరు, బయట రెండు మూడు మొక్కలు మాత్రమే ఉన్నాయి. అయినా కూడా ఇల్లు శుభ్రంగానే ఉంది. జానకి అక్కడ ఉన్న ఒక కుర్చీలో ఆమె కూర్చుంటూ జయమ్మని కూడా కూర్చోమని చెప్పింది. ఆమె వెళ్ళిన కాసేపటికే లోపల నుంచి ఒక ఆడమనిషి బయటకు వచ్చింది. ఆమెను చూసిన జయమ్మ ఆశ్చర్యం ఇంకా కోపంతో ఊగిపోతుంది. జానకి, వీళ్ళ దగ్గరికి ఎందుకు తీసుకువచ్చావు? అయినా వీళ్ళతో నీకేం పని? పద వెళ్ళిపోదాం అని కోపంగా లేచింది జయమ్మ. అత్త, కంగారు పడకు, ఉండు, నేను చెప్పేది కొంచెం విను అని అంది జానకి. ఏంటి వినేది? వీళ్ళందరూ నీకెంత అన్యాయం చేశారు నువ్వు మర్చిపోయావా? అసలు ఈ సరోజ దగ్గరకు ఇలాంటి పరిస్థితిలో మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావు? నిన్ను ఖచ్చితంగా చంపేయడం కానీ నీ కడుపులో ఉన్న బిడ్డను చంపేయడం కానీ ఖాయం. అందుకే అసలు మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు, పద వెళ్ళిపోదాము అంటూ కోపంగా జానకి చెయ్యి పట్టుకుని తీసుకు వెళ్ళిపోతుంది జయమ్మ. రామ్ ఇంకా ప్రసాద్ రామ్ ఆఫీస్లో తన క్యాబిన్లో కూర్చొని ఉన్నారు. ఇద్దరి మధ్య మౌనం. అసలు ఆంటీకి ఏమయ్యింది? ఎందుకలా ప్రవర్తించారు? ఎప్పుడో వాళ్ళ అమ్మా నాన్నకు ఏదో అయ్యింది అని ఇప్పుడు అదంతా జానకి మీద రుద్దుతారా? అయినా ఇంత పెద్ద హాస్పిటల్ నడుపుతున్నారు కదా, ఆ మాత్రం తెలియదా వాటి గురించి? కడుపుతో ఉందని కూడా చూడకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారా? అయినా జానకి కూడా నీ గురించి పాప గురించి ఆలోచించకుండా ఎలా వెళ్ళిపోయింది అని బాధగా అడుగుతున్నాడు ప్రసాద్ రామ్ని. ఇన్ని రోజులుగా ఇదే ప్రశ్న రోజుకి వంద సార్లు నన్ను నేను వేసుకుంటూనే ఉన్నాను. ఈ ఆలోచనతో పిచ్చెక్కిపోతుందిరా బాబు, ఏం జరుగుతుందో నాకు అసలేం అర్థం కావడం లేదు అని బాధపడుతూ అన్నాడు రామ్. పోనీ నాకేమైనా ఒక్క మాట కూడా చెప్పలేదు. చెప్తే నేనే ఏదో ఒకటి మాట్లాడేదాన్ని కదా. ప్రతి విషయం నాతో షేర్ చేసుకునేది. ఎప్పటికీ నాకు చెల్లిలాగా అమ్మలాగా ఉండిపోతాను అంది అని బాధగా అన్నాడు ప్రసాద్. నాకు ఐశ్వర్యకి కూడా మాట ఇచ్చిందిరా, ఎప్పటికీ మిమ్మల్ని వదిలి వెళ్ళను అని. ఒకవేళ మరణమే మమ్మల్ని వేరు చేయాలని చూసినా కానీ ఆ యముడితో గొడవపడి మరీ మా దగ్గరికి వచ్చేస్తాను అంది. నేను వెళ్ళిపోమన్నా వెళ్ళను అని ఎన్నోసార్లు నాతో చెప్పిందిరా. కానీ ఇప్పుడు మా అమ్మ అన్న ఒక్క మాటకి తను అలా వెళ్ళిపోయింది అంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు అన్నాడు రామ్. ఇదంతా ఆలోచిస్తున్న ప్రసాద్కి ఇందులో ఏదో ఉంది అని అర్థమయ్యింది. జానకి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, శారదమ్మ గారు ఇలా సడన్గా మారిపోవడం వెనుక ఏదో పెద్ద విషయమే దాగి ఉంది అని అతనుకు అనిపించింది. సరే కానీ మరి ఇప్పుడు ఐశ్వర్య పరిస్థితి ఏంటి, ఏమంటుంది తను అని మాట మార్చడానికి అడిగాడు ప్రసాద్. ఏమంటుంది, వాళ్ళ అమ్మ మళ్ళీ వచ్చేస్తుంది, తనకు మాట ఇచ్చింది, ఎప్పుడు వదిలి వెళ్ళను అని ఊరికెళ్ళింది అనుకుంటుంది. వాళ్ళ అమ్మ చెప్పినట్టు గుడ్గల్లాగా ఉండాలి అని అంటుంది. రోజు తింటూ రోజు స్కూల్కి వెళ్ళిపోతుంది. కానీ వాళ్ళ నాన్నమ్మతో మాత్రం అస్సలు మాట్లాడటం లేదు. నేను కూడా అంతే, అమ్మతో మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు అన్నాడు రామ్ బాధగా. నీ బాధ నాకు అర్థమయ్యిందిరా. ఈ సమస్య తొందరలోనే దూరం అయిపోవాలని, జానకి మళ్ళీ మన అందరికీ దగ్గర అయిపోవాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అన్నాడు ప్రసాద్. నిజంగా దేవుడు ఉండే ఉంటే నా కూతురికి, నా జానకిని నాకు దగ్గరికి మళ్ళీ చేస్తాడు. తన కడుపులో నా బిడ్డ ఉందిరా. ఇలాంటి సమయంలో భర్తగా తన పక్కనే ఉండాలని ఏ భార్య అయినా కోరుకుంటుంది. కానీ కావాలని తను దూరంగా వెళ్ళిపోయింది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని చెప్పండి.